ఒక జనరేషన్ రా మీది, అసలు మాది గోల్డెన్ ఎరా. అసలు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, అందరూ అసలు ఏమి Chiranjeevi గారు, బాలకృష్ణ గారు, నాన్నగారు, మీరు మీ అందరం ఉండేటప్పుడు సినిమాలు ఎంత ఫాస్ట్గా తీసేవాళ్ళం, ఎంత ఫ్యామిలీగా ఉండేవాళ్ళం మేమందరం. అదే మీదంతా అసలు మీ జనరేషన్ ఎవరు కలిసి ఉండరు, అసలు ఏంటి మీరు డామ్ డూమ్ అని క్లాసులు పీకారు. నేను ఆ తరంలో పుట్టినవాడిని. నేను అంటే చిన్నప్పటి నుంచి ఆ తరం అంతా చూసుకొని ఇప్పుడు ఈ తరంలో నేను నటుడుగా నేను ఇక్కడున్నా. నో డౌట్ వాళ్ళందరూ లెజెండ్స్. అప్పుడు ఇంత మీడియా కూడా లేదు, సోషల్ మీడియా. ఇక్కడున్న వాళ్ళ గురించి అక్కడ తెలియడానికి ఎస్వి రంగారావు గారు మహానటుడు, రేలంగి గారు what a great actor. 1932లో first Telugu silent film Raja Harishchandra release అయింది, హెచ్ఎం రెడ్డి గారిది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంతమంది నటీనటులు గుర్తున్నారు, ఎంతమంది దర్శకులు గుర్తున్నారు, ఎంతమంది ప్రొడ్యూసర్స్ గుర్తున్నారు. తెలుగు సినిమా ఘనకీర్తి ఏంటో తొడగొట్టి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ ఉత్సవం చేయబోతున్నాం. And this is a great opportunity నాకు. ఎంతమందికి తెలుసు అమితాబ్ బచ్చన్ గారిని ఫస్ట్ లాంచ్ చేసింది మన తెలుగు దుండి గారని? ఎంతమందికి తెలుసు అనిల్ కపూర్ గారి మొదటి చిత్రం బాపు రమణ గారు డైరెక్ట్ చేశారని తెలుగు సినిమా? ఎంతమందికి తెలుసు స్మితా పటేల్ గారు, గిరీష్ కర్నాడ్ గారు వీళ్ళందరూ తెలుగు సినిమాలో యాక్ట్ చేశారని? తెలుగు సినిమా ఘనకీర్తి ఎప్పుడూ ప్రతి రాష్ట్రాల్లోనూ వెళ్ళి వాళ్ళందరూ ప్రూవ్ చేసుకుని వచ్చారు. అప్పట్లోనే డ్యూయల్ లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. ఇప్పుడు నేను చేస్తున్న సినిమా కన్నప్ప మొదటిసారి తెలుగులో చేసింది శ్రీ కాళహస్తీశ్వర మహత్యం అని భారతదేశంలో ఉన్న greatest, one of the greatest legend Kannada Kanteerava Raj Kumar గారు. ఆయన ఫస్ట్ కన్నడ అరంగేట్రమే బేదర కన్నప్ప, ప్యారలల్గా డ్యూయల్ లాంగ్వేజ్లో తెలుగులో చేశారు. అది శ్రీకాళహస్తి ఈశ్వర మహత్యం. ఆయనే నటించారు, ఆయనే వాయిస్ ఇచ్చారు. తెలుగు సినిమా చరిత్ర చాలా గొప్పది, అది చెప్పుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుంది. ఇప్పుడు what a wonderful time, మహానటుడు Chiranjeevi గారికి Padma Vibhushan. What is the first Telugu actor to get Padma Vibhushan. అది మనం అందరం గర్వించదగ్గాలి.
On the lighter note, ఇప్పుడు మీరు ఇక్కడే కాదు, బాంబేలో కూడా ఏదైనా ఈవినింగ్ ఏదైనా మ్యూజిక్ పార్టీస్కి లేకపోతే పబ్స్కి వెళ్తే దాని లాస్ట్ సాంగ్ ప్లే చేసేది బాలకృష్ణ గారిది అని జై బాలయ్యతో ఎండ్ అవుద్ది. అని ఎంత పెనెట్రేట్ అయింది మన తెలుగు సినిమా అనేది. And my brother Allu Arjun, first hero to get the national award in Telugu. And కేరళలో it's a great achievement, it's not a normal achievement. కేరళలో is equal, కేరళలో కానీ, and the first Telugu star to be treated as an equal star, వాళ్ళతో సమానంగా బన్నీని. And Prabhas, my darling brother, today he's probably the highest paid Indian actor. ఒక తెలుగువాడు అక్కడికి వెళ్ళి ఆయన సినిమా రిలీజ్ అవుతుంటే ఏ భాషల్లో అయినా ఆలోచిస్తారు, పెద్ద సినిమా వస్తుంది అని. అండ్ the humility, Prabhas humility, that's hats off. That is Telugu. ఎప్పుడు మనం టామ్ టామ్ కొట్టుకోలేదు, ఎప్పుడు పెద్దలైనా పెద్ద చిన్న అని చూసుకుంటూ. మహేష్ గారిదిను, మా మిత్రుడు Mahesh, my brother Mahesh and Rajamouli గారి cinema is suppose to be the highest budgeted Indian cinema ever. It is regarded as one of the biggest cinemas in Asia. Rajamouli garu, he went and planted the Telugu cinema across the world. Keeravani garu, the first Keeravani garu, and the first Oscar award for Telugu cinema, not Indian cinema. Telugu, Indian సినిమాకి, తెలుగు సినిమాకి the first Oscar he went and got it. And there are so many great achievements which we've been having it now. And what a golden era. It's a phenomenal golden era. And to celebrate this, this is the best time, I thought. And I thank the Malaysian government. ఇప్పుడున్న ఫిలిం నగర్ నుంచి 20 నిమిషాల దూరంలో మణికొండ ఆ నార్సింగి ఏరియాలో నేను అక్కడ రెడీగా ఉంది. ఇప్పుడు కొనేయాలన్నా కూడా అక్కడ కావాలి. ఈ రెండు దగ్గరలో ఎక్కడ కావాలో నేను ఏజీఎంలో అడిగాను. 99 కదా, 100% అందరూ ఫిలిం చేంబర్లోనే కావాలి అని అడిగారు.
ఓకే
సో ఫిలిం చేంబర్ తీసిన తర్వాత కావాలి అని అడిగారు. సో అది ఆల్రెడీ శేషగిరిరావు గారితోనూ దిల్రాజు గారితోనూ, ఇప్పుడు ఆయనే చేంబర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ వీళ్ళందరితో మాటలు జరిగాయి. వాళ్ళు త్వరలో మేము వాళ్ళ డిసిషన్ మేరగా మేము కట్టేది ఉంది.
సార్, అందరూ అంతే the best సినిమాలు చేస్తున్నారు, తెలుగు సినిమా గర్వించే సినిమాలు చేస్తున్నారు. ఈ మూమెంట్లో మీరు కూడా మీ తరపు నుంచి చేస్తున్నారు ఈ కన్నప్ప, ఎలా భావించారు ఈ సినిమా?
కన్నప్ప దొరికిపోయాను కదా మీకు ఇప్పుడు.
కన్నప్ప నా మార్కెట్ని మించి భారీగా మేము ఖర్చు పెట్టి తీస్తున్నాం. ఇదంతా ఓన్లీ శివైచ్ఛ, ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్, శివుడు ఆజ్ఞతో చేస్తున్నానని నమ్ముతున్నా. నేను ఒకటే నమ్ముతున్నా, ఇప్పుడు ఒక 50 సంవత్సరాలు, దాదాపు 50 సంవత్సరాల తర్వాత కన్నప్ప సినిమా తెలుగులో నేను చేస్తున్నా. ఇది కేవలం శివుడు నాకు ఇచ్చిన ఆజ్ఞగా, ఈరోజు మళ్ళా నువ్వు కన్నప్ప కథ ఈ తరానికి చెప్పాలిరా, వెళ్ళి చెప్పు అని శివుడు ఆజ్ఞతో ఇదంతా జరుగుతుంది. కానీ నా వల్ల ఎలా చేస్తున్నాను, ఎలా జరుగుతుంది, ఇంత డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నా అనేది నాకైతే నిజంగానే నాకు తెలియట్లే. మేము ఆలోచించట్లే దాని గురించి. శివుడు ఆస్తులతో జరుగుతుందనే ఒక్క విషయం మాత్రం మేము మాకు అర్థం.
ఎంత షూటింగ్ అయింది సార్? షూటింగ్ ఇది అయిపోయింది.
90% అయిపోయింది. నెక్స్ట్ మంత్ షూటింగ్ అయిపోతుంది.
మరి Prabhas గారు జాయిన్ అవుతారన్నారు, చేస్తున్నారు కదా,
అవునవును, అవన్నీ జరుగుతున్నాయి, అది అన్నీ జరుగుతున్నాయి.
అంటే ఆయన గెటప్ కానీ ఎలా ఉండబోతుంది Prabhas గారిది అసలుకి?
అది నెక్స్ట్ అది మేలో అనౌన్స్ చేస్తాం ఆయన గెటప్ అని.
మీరు యంగెస్ట్ ప్రెసిడెంట్ కదా, నెక్స్ట్ టైం కూడా మీరు పోటీ చేయబోతున్నారు.
కన్నప్ప కన్నడ
సారీ,
మీరు యంగెస్ట్ ప్రెసిడెంట్ కదా, నెక్స్ట్ టైం కూడా మీరు నెక్స్ట్ టైంలో పోటీ చేయబోతున్నారు.
ఉండాలి బాబు, ఉండాలి, నెక్స్ట్ టైం ఉండాలి బాబు, ఎలాగైనా ఉండాలి.
నేను ఇంకా నేను ఎలక్షన్స్లో నేను ఇంకా పార్టిసిపేట్ చేయను. అది యునానిమస్గా ఇండస్ట్రీ పెద్దల, నా ఉద్దేశం కూడా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు వాళ్ళు వచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో ఎవరో ఒకరిని యంగ్స్టర్ని ప్రెసిడెంట్గా పెట్టి వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటే ఇండస్ట్రీ బ్రహ్మాండంగా ఉంటుంది అన్న ఆలోచన నాది. బట్ కొంతమంది ఒప్పుకోకపోవచ్చు. బట్ ఇప్పుడు ఏదైనా డెమోక్రటిక్ ఎలక్షన్స్ కావాలి అని ప్రతి ఒక్కరు అడగచ్చు దీంట్లో. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఒక కుటుంబంలో పెద్దలు నిర్ణయించాలన్న ఉద్దేశం నాది. అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంతా ఒక కుటుంబం, పెద్దలు నిర్ణయించుకొని ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సార్, ఏపీ ఎలక్షన్స్ జరగబోతుంది, మీ పాత్ర ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నాదేం పాత్ర, నేను వచ్చి మే 13వ తేదీ నేను వచ్చి ఓటేస్తాను అంతే.
అంటే సినిమా
ప్రతి ఒక్కరు ఓటేయండి గ్యారంటీ.
కన్నప్ప సినిమా కన్నడ సినిమా నుంచి రీమేక్ అన్నారు, ఇన్స్పిరేషనా లేకపోతే రీమేక్?
అంతేనా?
సి, కన్నప్ప సినిమా గురించి I again give you better press meet, I give you larger press meet దాని గురించి. ఇప్పుడు ఓన్లీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నవతి ఉత్సవాల గురించి మనం మాట్లాడదాం.
నెక్స్ట్ మీ తర్వాత ఎవరు ప్రెసిడెంట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
Thanks.
బాబే కంటిన్యూ ఉండాలండి, బాబు కంటిన్యూ ఉండాలి, ఉండాలి, బాబే కంటిన్యూ ఉండాలి.
సార్, అంటే యాక్చువల్ నవతి అనేది అంటే ఈ 90 ఏళ్ళ కలిసి వచ్చేలాగా ఈ టైటిల్ ఎట్లా
అంటే యాక్చువల్గా 2022లో మేము అనౌన్స్ చేయాలనుకున్నాం. అది దాని తర్వాత 23 బిగినింగ్ అనౌన్స్ చేయాలనుకున్నప్పుడు యాక్చువల్గా అనౌన్స్మెంట్ అంతా రెడీ చేసుకున్న తర్వాత పునీత్ రాజ్ కుమార్ గారు పోయారు. కరెక్ట్గా ఆ రోజు మేము అనౌన్స్ చేయాల్సింది, పాజ్ చేసాం, ఇది కరెక్ట్ కాదు అని. ఒక 2 వారాల తర్వాత చెప్తా అనుకున్నాం. దాని తర్వాత అనివార్య కారణాల వల్ల పుష్ అయిపోయింది. మాకు కరెక్ట్ పార్ట్నర్స్ అప్పుడు వచ్చిన వాళ్ళు రాక ఇప్పుడు కాదు తర్వాత అది ఇదని దీంట్లో పాజ్ అయింది. దాన్ని చాలామంది ఎతుకుతున్నాం. లాస్ట్ ఇయర్ అనౌన్స్ చేయాల్సింది, కానీ కుదరక ఇలా జరిగింది.
2 minutes, 2 minutes ఉండండి.
ఇందాక నేను మాట్లాడుతూ రెండు విషయాలు పొరపాటు పడాను, నేను ఎక్సైట్మెంట్లో పొరపాటు పడాను. ఫస్ట్ వచ్చి హెచ్ఎం రెడ్డి గారు తీసిన ఫస్ట్ సినిమా భక్త ప్రహ్లాద, రాజా హరిశ్చంద్ర కాదు, అది క్షమించాలి. అండ్ ఇంకోటి పొరపాటు పడింది ఏంటంటే ఫస్ట్ పద్మవిభూషణ్ అవార్డు Chiranjeevi గారు అన్నాను, ఆయన సెకండ్ సెకండ్ తెలుగులో ఇండస్ట్రీలోకి వచ్చింది. ఫస్ట్ వచ్చింది అక్కినేని నాగేశ్వరరావు గారికి, స్వర్గీయ అక్కినేని నాగేశ్వరరావు గారికి. ఈ రెండు పొరపాటు పడాను, అది ఫస్ట్ అన్న పొరపాటున వచ్చింది, ఆయన సెకండ్. బట్ ఈ జనరేషన్లో he's the first and it's a great achievement. And ఆయన్ని మేమందరం ఆనర్ చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. Thank you.
Okay.
Nageswararao గారు.